పరిశుద్ధ జీవితానికి సంబంధించినటువంటి విషయాలు గత కొద్ది వారాల నుంచి మనం చదువుతూ ఉన్నాం. లేవీకాండము పంతొమ్మిదో అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు, ఇశ్రాయేలు సమాజం దేవుని ఎదుట దేవుడు పరిశుద్ధుడు కాబట్టి వారు కూడా పరిశుద్ధులుగా ఉండాలనే విషయాన్ని చాలా స్పష్టంగా దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి ధర్మాన్ని మనం చదువుతూ ఉన్నాం. అంటే వారికి కాదు, ఇప్పుడు మనం వారు ఏ దేవుని అయితే విశ్వసించి దేవుని యొక్క వాగ్దానం నమ్మి విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ వస్తున్నారో మనం కూడా అదే దేవుని నమ్మాం. అదే దేవుని యందు ఆయన నీతిని తెలుసుకొని ఆ నీతిని అనుసరించి నడుచుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి అన్ని కాలాల్లో కూడా ఆయన నీతి ఎప్పుడు మారదండి. దేవుడు పరిశుద్ధుడు, అలాగనే తన ప్రజలు కూడా పరిశుద్ధంగా ఉండాలనే విషయాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు అన్ని కాలాల్లో కూడా, అది పెద్దల కాలం కావచ్చు, లేకపోతే ధర్మశాస్త్ర కాలం కావచ్చు, లేకపోతే నేడు క్రైస్తవ యుగం కావచ్చు, అన్ని కాలాల్లో కూడా దేవుని యొక్క నియమాన్ని పాటించే విషయంలో ప్రతి ఒక్కరు కూడాను దేవుడు ఎలాగా ఉండాలని కోరుకుంటున్నాడో అలాగ ఉండటం దేవుణ్ణి కనపరిచినట్లు, లేకపోతే దేవుని మహిమపరిచినట్లు. అలా కాకుండా ఎలాగోలాగా బ్రతికేస్తే మనల్ని బట్టి దేవుడు ఘనపరచబడినారడో మహింపరచబడినారడో. కాబట్టి ఈ విషయాలు మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేడు దినాన మనం నేర్చుకున్న విషయాల్లో పద్దెనిమిదవ వచనం, లేవీ కాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ఉన్నటువంటి విషయాల్లో మనం చదువుతూ వస్తూ ఉన్నాం. కీడుకు ప్రతికీడు చేయకూడదు అనే విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. అంటే ఇశ్రాయేలు సమాజంలో ఎవరైనా కీడు చేసినటువంటి వ్యక్తి ఉంటే ఆ కీడు చేసిన వానికి ఏం చేయకూడదు? ప్రతికీడు చేయకూడదు. సర్వసాధారణంగా లోకంలో కీడు చేసిన వాని పట్ల ఎలాంటి మనస్తత్వం కలిగి ఉంటారంటే, అతను నాకు కీడు చేశాడు కాబట్టి, వాని వల్ల నేను నష్టపోయాను కాబట్టి, వాని వల్ల నాకు ఇంత నష్టం జరిగింది కాబట్టి మనసులో ఆ అలాంటి భావాన్ని ఉంచుకొని తిరిగి ప్రతికీడు చేయటానికి ఆ ప్రతి మనిషి ఆలోచన చేస్తాడండి. అంటే ఇది ఎక్కడ జరిగిందంటే లోకంలో దేవుని ఎరగని మనుషుల మధ్య ఇది జరుగుతుండేది. కానీ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలు ఎలా ఉండాలి? కీడు చేసినప్పుడు, ఎవరైనా అతను నష్టం చేసినప్పుడు, అతను హాని చేసినప్పుడు, అంటే ఈ కీడు జరిగింది అంటే ఎవరు అనుమతిస్తే జరిగిందని ఒక వ్యక్తి నమ్మాలంటాడట దేవుడు. దేవుడు విశ్వాస జీవితాల నుంచి మనం నేర్పుతున్న పాఠాల్లో ఆ మీరు ఆది కాండం నుంచి చదువుతున్నప్పుడు విశ్వాసులు ఎవరికై ఎవరికైనా విశ్వాసులకి కీడు జరుగుతున్నప్పుడు అది దేవుడు అనుమతించాడు అనేది వాళ్ళు నమ్ముతున్నట్టుగా చూస్తాం. అప్పుడు దేవుడు అనుమతించినప్పుడు ఎందుకు అనుమతించాడు?
అనేది వాళ్ళ యొక్క జీవితంలో మనం చదువుతున్నప్పుడు మేలు కొరకు అంటాడు. మీరు ఆదికాండం చదువుతున్నప్పుడు యోసేపు జీవితంలో అన్నలో కీడు చేశారు. ఆ కీడు చేయబడ్డప్పుడు వాళ్ళకి అర్థమైంది, మేము కీడు చేశాము, ఇప్పుడు తండ్రి చనిపోయిన తర్వాత అది పగ అంటే మనసులో పెట్టుకొని మనకి ప్రతీకారం తీర్చుకుంటాడు అని అన్నలు అనుకుంటున్నప్పుడు యోసేపు అన్న మాటలు ఒకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంటే ఒక విశ్వాసగా దేవుడు ఆ వ్యక్తి నుంచి ఏం కోరుకుంటున్నాడంటే, కీడు చేసిన వాడిని మళ్ళీ కీడు చేయటం గొప్పతనం కాదని, మేలు చేసి ఆ వ్యక్తిని ఏం చేయమంటున్నాడు అంటే జయించమంటున్నాడు. అది మనం రోమపత్రిక పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చదువుకున్న మాటల ప్రకారంగా కీడు చేత మేలు జయించాలి తప్ప కీడు చేత కీడుని ఏం చేయకూడదు, జయించకూడదు. అంటే కీడు చేత కీడుని జయించడం అంటే నష్టం చేశాను నాకు, తిరిగి నలుగురిని వెంట పెట్టుకుని వెళ్ళి నలుగురిని పోగేసుకుని వెళ్ళి తిరిగి వాడికి అదే నష్టం చేశాను. అప్పుడు నేనేం చేశాను, ఎదురు వ్యక్తి నాకేం చేశాడో అదే తిరిగి వాడికి చేశాను కాబట్టి అతనికి నాకు తేడా ఏమీ లేదు. ఇక్కడ దేవుని పిల్లల యొక్క జీవితం, విశ్వాసుల యొక్క జీవితం ఎలా ఉండాలి అంటే కీడు చేసిన వాడిని కూడా ప్రేమించి ఆయనకి మేలే చేయాలి. అది దేవుని నియమం. లోక నియమం అయితే కీడు చేత కీడుని జయించడం గొప్ప సంగతే. కానీ దైవ నియమం అయితే కీడు చేసిన వానికి మేలు చేసి ఆ వ్యక్తిని సంపాదించడం, ఆ వ్యక్తిని దేవుని కొరకు సంపాదించడం లేకపోతే అది గొప్ప సంగతే. ఒకసారి నేను ఆది కాండంలో ఉన్నటువంటి ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. యాభై అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక మాట, తండ్రి చనిపోయిన తర్వాత, అంటే యాకోబు చనిపోయిన తర్వాత యాకోబు పిల్లలు అనుకుంటున్నారండి. ఐగుప్తులో ఉన్నప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే, యోసేపు సహోదరులు తమ తండ్రి మృతి పొందుట చూచి, ఒకవేళ యోసేపు మన యందు పగబట్టి మనం అతనికి చేసిన కీడంతటి చొప్పున మనకు నిత్యముగా కీడు జరిగించనుకొని, అంటే వాళ్ళు కీడు చేసిన సంగతి వాళ్ళ మనసాక్షిని బట్టి దోషారోపణ గురయ్యి ఏమంటున్నారండి, తమ్ముడు కీడు చేసాం కాబట్టి ఈయన రాజు యొక్క స్థానానికి వెళ్ళాడు, ఆ దేశపు అధికారి, గొప్ప అధికారి, రాజు తర్వాత స్థానానికి వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు మనకి ఏదైనా కీడు చేస్తాడు. ఇప్పుడు ఇప్పటి వరకేమో మన తండ్రి ఉన్నాడు కాబట్టి తండ్రిని బట్టి మనకే నష్టం చేయాల. ఇప్పుడు తండ్రి చనిపోయాడు కాబట్టి మనకి మనం చేసిన కీడుని బట్టి మనకి పగ తీర్చుకుంటాడేమో అని ఆలోచన చేస్తున్నప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, పంతొమ్మిదో వచనం ఒకసారి చదువుదాం.
పంతొమ్మిదవ వచనంలో యోసేపు అంటున్నాడు, భయపడకుడి, నేను దేవుని స్థానంలో ఉన్నానా? మీరు నాకు కీడు చేయని ఉద్దేశించుతారు గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించును. అంటే ఇక్కడ కీడు చేసినటువంటి అన్నలతో ఏం మాట్లాడుతున్నాడు యోసేపు? మీరు నాకు కీడు చేశారు, ఆ కీడుకి ప్రతిఫలంగా నేను కూడా మీకు నష్టం చేస్తాను అని యోసేపు మాట యోసేపు అనట్లేదండి. అనేకుల్ని రక్షించే విషయంలో ఇక్కడ అన్న మాట ఏంటంటే బహు ప్రజలను బ్రతికించినట్లుగా. ఒకవేళ యోసేపే ఐగుప్తు రాకపోతే కనాన్లో కరువు నిమిత్తం ఇశ్రాయేలు యొక్క ఉనికి ఏమైపోయేదంటే అక్కడ దారుణంగా చనిపోయేవారేమో. అందుకు యోసేపు ఏమి నమ్ముతున్నాడు? ఇది నా మనందరి మేలు కొరకే దేవుడు ఇచ్చేసాడు. ఇప్పుడు మనం కూడా కొన్ని సందర్భాల్లో ఎవరైనా మన కీడు చేసినప్పుడు ఎప్పుడైనా మనం నా మేలు కొరకే ఆ కీడు జరిగింది, వాళ్ళు నాకు నష్టం చేశారు, ద్రోహం చేశారు, అన్యాయం చేశారు, నా పట్ల ఇలాగా అక్రమంగా ప్రవర్తించారు అనుకుంటామా? ఎప్పుడూ అనుకోలేమండి. మనం మన స్థాయి కొన్ని సందర్భాలు ఎలా ఉండిద్దంటే మనసులో అతను చేసినటువంటి కీడుని మనసులో పెట్టుకొని ఎలాగైనా తిరిగి అతనికి ఆ కీడు చేయాలి, లేకపోతే అతను నష్టం చేయాలని మనసులో పగబడతామండి. ఒకలాంటి ద్వేషభావాన్ని కనపరుస్తాం. అది ప్రతీకారం. కీడు ప్రతికీడు చేయటం అనేది కక్ష సాధింపు చర్య అండి. ఇప్పుడు రాజకీయ నాయకులు చూడండి, రాజకీయ నాయకులు జరుగుతుంది ఏంటంటే కక్ష సాధింపు చర్య జరగట్లేదా? ఒకళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏదో చేశారనేది మనసులో పెట్టుకొని ఇంకొకరు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే రివెంజ్ తీర్చుకుంటున్నారు లేదా? అంటే లోకంలో ఇది జరుగుతుందండి. లోకంలో మనుషులు దేవుని ఎరిగిన వారు కాదు కాబట్టి, దైవ నియమాలు వాళ్ళకి తెలియదు కాబట్టి, దేవుని యొక్క కార్యాలు జోక్యం వారికి అర్థం కాదు కాబట్టి వారు అలాగనే వ్యవహరిస్తారు. క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత యేసు ప్రభు గొప్ప మనం అంగీకరించడానికి కొన్ని వాస్తవాలు చెప్తున్నాడు. అది మనకి ఎవరైనా కీడు చేసిన వారి విషయంలో దేవుని పిల్లల యొక్క జీవితం ఎలా ఉండాలి వారి విషయంలో లూకా సువార్తలో ఆరో అధ్యాయము మీరు చదువుతున్నప్పుడు సర్వోన్నత దేవుని యొక్క పిల్లలు ఎలా ఉండాలో కొన్ని విషయాలు చెప్తారే. అంటే మనకి ఎవరైనా హాని చేస్తున్నప్పుడు, కీడు కీడు చేస్తున్నప్పుడు, నష్టం చేస్తున్నప్పుడు, మనల్ని పగబట్టి మనకి ఏదన్నా అపాయం చేయడానికి పూనుకుంటున్నప్పుడు వాళ్ళ విషయం ఎలా ఉండాలని చెప్తారంటే, ఒక్కసారి ఆరో అధ్యాయం లూకా సువార్త ఇరవై ఏడో వచనం చదువుతున్నప్పుడు అక్కడ చెప్తున్న మాటలు ఏంటంటే, వినుచున్న మీతో నేను చెప్తుంది ఏమనగా మీ శత్రులను ప్రేమించుడి. సర్వోన్నత దేవుని పిల్లల యొక్క జీవిత విధానం ఎలాంటిది ఎలాంటిదై ఉండాలి అంటే, శత్రువులు ఒకవేళ నీకు నీ మీద ఎవరైనా పగబట్టారు, నీకు నష్టం చేయడానికి పూనుకున్నారు, అలాంటి వారిని ఏం చేయమంటుంది బైబిల్ క్రొత్త నిబంధన ప్రకారం అంటే ప్రేమించు అని చెప్తుంది. శత్రువుని ఎలా ప్రేమిస్తాం?
వాడు మనకు నష్టం చేసేవాడు కదా, పగబట్టిన వాడు కదా, మనల్ని వ్యతిరేకించి మనకు అపాయం చేయటానికి పూనుకున్నవాడు కదా అంటే, అయినా సరే శత్రువును ప్రేమించు. నువ్వు దేవుని కుమారుడుగా, సర్వోన్నతుని దేవుని కుమారుడుగా ఉండాలి అంటే నీ శత్రువును ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించే వారికి మేలు చేయుడి. ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తారో, మిమ్మల్ని తృణీకరిస్తారో, మిమ్మల్ని అసలు ఎన్నిక చేయకుండా ఉంటారో అలాంటి వారి విషయంలో కూడా ఏం చేయమంటుంది బైబిల్ అంటే మేలే చేయాలని చెప్తుంది. ఇప్పుడు ఇలాంటి నియమాలు ప్రస్తుతం క్రైస్తవులకి క్రైస్తవులకి వ్యతిరేకంగా ఏదన్నా దాడులు చేసినప్పుడు, ఏదైనా నష్టం చేయడానికి పూనుకున్నప్పుడు అది పగబట్టడం కానీ ద్వేషభావంతో ఉన్న ఉండటం కానీ అయితే వాళ్ళని ప్రేమించి వాళ్ళకి మేలు మేలు చేసే సంస్కృతి వస్తుందంటే మేలు చేసే వాళ్ళకంటే కూడాను రివెంజ్ తెచ్చుకునే వాళ్ళు ఎక్కువైపోతున్నాం. ఇక్కడ ఇంకో మాట అంటారు, మేలు చేయడని చెప్పిన దేవుడే మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప మీద చూపించమంటున్నాడు. పైబట్ట ఎత్తుకొని పోతే అంగీ కూడా తీసుకొని పో పోకుండా అడ్డగించొద్దు అంటాడు. అంటే ఈ నియమాలన్నీ కూడా కొత్త నిబంధనలు యేసు చెప్తున్నటువంటి జీవ నియమాలు ఏంటి అంటే సర్వోన్నతుని దేవుని కుమారుల యొక్క జీవిత విధానం ఎలా ఉండాలో చెప్తున్నటువంటి నియమాలు. కాబట్టి చివరిగా ఈ పాయింట్లో మనం ఆలోచించి ముగించవలసింది ఏంటంటే, మనకి ఎవరైనా కీడు చేసినప్పుడు ప్రతి కీడు చేయటం అనేది లోకంలో ఉన్నటువంటి మనుషుల యొక్క సంస్కృతి, సర్వోన్నతుని దేవుని కుమారుల యొక్క సంస్కృతి కాదు. ప్రతీకారం తీర్చుకోవటం కానీ, కక్షాదింపు చర్య తీసుకోవటం కానీ అది దేవుని పిల్లల యొక్క ధర్మం కాదు, దేవుని యొక్క కుమారుల యొక్క జీవితం కాదు. అది దేవుని ఎరగని వారి జీవితం. కాబట్టి దేవుని ఎరిగిన వారమని శత్రువును ప్రేమిద్దాం, కీడు చేసిన వారిని మేలు చేత అతన్ని జయించడానికి ప్రయత్నం చేద్దాం. ఆ ఇంకో మాట ఇరవై తొమ్మిదో పాయింట్ పద్దెనిమిదో వచనంలోనే లేవికాండంకి వచ్చేద్దాం. లేవికాండంలోనే కీడు చే కీడుకు ప్రతి కీడు చేయకూడదు అని చెప్పింది దేవుడు. నీ ప్రజల మీద కోపం ఉంచుకొనక, అంటే నీ ప్రజల మీద అంటే ఇశ్రాయేలు సర్వ సమాజం మీద కోపం ఉంచుకోనకుండా, అంటే కోపం ఉండకూడదు, నిలకడగా కోపం ఉండవద్దు. ఇది ఒక నియమం అండి. మళ్ళీ పరిశుద్ధ జీవితానికి సంబంధించి మీరు ఇరవై తొమ్మిదో పాయింట్గా రాసుకుంటే, నేను రాసుకున్న పాయింట్ అయితే ఇరవై తొమ్మిదో పాయింట్, కోపం ఉండవద్దు. పరిశుద్ధ జీవితానికి కోపానికి సంబంధం ఏంటి? కోపం అనేది భావోద్రేకం. ప్రతి మనిషిలో కోపం ఉండేది కదా. ఇప్పుడు కోపానికి పరిశుద్ధ జీవితానికి సంబంధం ఏంటి?
నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు.
యాకోబు రాసిన పత్రికలో చెప్తాడు, ఒకటో అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు అంటాడే. అంటే కోపం వచ్చినప్పుడు మనిషి దేవుని నీతిని తప్పు తప్పుతాడు, దేవుని నీతిని జరిగించడు. ఉదాహరణకి దేవుడిని యెహోవా మోషే గురించి ఇచ్చినటువంటి గంభీరమైన గొప్ప సాక్ష్యం ఏంటంటే, భూమి మీద మిక్కిలి సాత్వికుడు అనే మాట ప్రపంచంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి గురించి ఉపయోగించలేదు, కానీ అది మోషే గురించి ఉపయోగించాడు. యేసు తర్వాత మిక్కిలి సాత్వికుడు ఎవరైనా ఉన్నారు అంటే అది మోషేనే. ఆ మిక్కిలి సాత్వికుడైన మోషే కూడా ఒక సందర్భంలో సీను అరణ్యం దగ్గరకు వచ్చినప్పుడు ఇశ్రాయేలు ప్రజల్లో నీటి కొరత ఏర్పడి మోషే మీద తిరుగుబాటు చేశారు. అంటే ఎంత తిరుగుబాటు చేశారంటే మిక్కిలి సాత్వికుడైనటువంటి మోషేకి కోపం రాజేసి ఏం చేశారు, వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు సహించలేక దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు బండని రెండు మార్లు కొట్టు, బండతో మాట్లాడు అన్నప్పుడు ఈయన ఏం చేశాడంటే ఉద్రేకపూరితంగా బండని రెండు మార్లు కొట్టాడే. రెఫీదీంలోనేమో బండను కొట్టు అని చెప్పాడు దేవుడు. సీను అరణ్యంకి వచ్చిన తర్వాత బండతో మాట్లాడు నీళ్ళు ఇచ్చిందని చెప్పాడు. ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధతను సన్మానించే విషయంలో దేవుడు ఏం కోరుకుంటాడంటే, నేనేం చెప్పినా అదే చేయాలి నా నా ప్రజలు, దాన్ని మీరి ప్రవర్తించకూడదు. అప్పుడు కోపంతో ఏం చేశాడు మోషే? మోషే రెండుసార్లు బండను కొట్టడం వల్ల దేవుడు ఏమన్నాడే, నీవు నా ప్రజల ఎదుట, నీవు నీ అన్న అహరోనులు నా పరిశుద్ధ సన్మానించే విధంగా నన్ను నమ్ముకోలేదు కాబట్టి కనానులో ప్రవేశించలే ప్రవేశించలే అన్నాడే. అంటే యాకోబు రాసిన పత్రిక అది కొత్త నిబంధన బోధ అయినప్పటికీ పాత నిబంధనలో ఇలాంటి సంగతులు కొన్ని సందర్భాలు చూసినప్పుడు నరుడు కోపం దేవుని నీతి నెరవేరుస్తున్నప్పుడు కోపం వచ్చినప్పుడు మన నీతి తప్పుతామని, కోపంలో కొన్ని సందర్భాల్లో బూతులాడతామని, కోపంలో కొన్ని సందర్భాల్లో ఒక వ్యక్తి యొక్క ఉనికిని అంగీకరించకుండా హృదయంలో ద్వేషిస్తామని. హృదయంలో ద్వేషించకూడదు అనేది మనకు తెలుసు నియమం, పగబట్టకూడదు అనే పాయింట్లో మనం నేర్చుకున్నాం కదా. ఎందుకంటే దేవుడు హృదయాల కన్నా మన హృదయాల కంటే అధికుడు ఆయన. కాబట్టి మన హృదయంలో కూడా సహోదరుని ఎవరిని ద్వేషించకూడదు, పొరుగువాడిని ద్వేషించకూడదు. అప్పుడు కోపం ఏం చేస్తే ద్వేషానికి కారణం అయితే, ఆ ద్వేషం ఏం చేస్తే పగకి వెళ్ళిపోయింది. ఆ పగ ఏం చేస్తే ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఆ ప్రతీకారం ఇచ్చితే ఏం చేస్తాడంటే మనిషిని నరహత్య చేస్తాడు. కాబట్టి కోపడొద్దు. అంటే కోపం ప్రతి మనిషిలో ఉండిద్ది, ప్రతి మనిషిలో ఉండే భావోద్రేకం. అప్పుడు దాన్ని ఏం చేయకూడదు అంటే పాపం జరిగి పాపం జరిగించడానికి కారణం అవ్వకూడదు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఇరవై ఆరులో ఒక మాట అంటాడు, కోపడుడు కానీ పాపం చేయకూడదు. అంటే కోపం కోపపడుడి కానీ పాపం చేయకూడదు అని చెప్పి, అంటే కోపం పడుడి కానీ పాపం చేయకూడదు అంటే ఇందా చెప్పుకున్నట్టుగా కోపం వచ్చినప్పుడు మనిషి సర్వసాధారణంగా ఏం చేస్తాడంటే హద్దు మీరతాడు. నోటిని బూతులాడటానికి ఉపయోగిస్తాడు, హృదయాన్ని ద్వేషంతో నింపుకోవడానికి ప్రయత్నం చేస్తాడు, లేకపోతే ఇంకేదన్నా ఈ చేతుల అవయవాల్ని అతని మీద ప్రతీకారం తీర్చుకోవడానికి కొట్టడం కానీ చంపటం కానీ చేస్తాడు. ఈ కారణం చేత కోపపడుడి కానీ పాపం అంటే అది ఎలాంటి కోపమై ఉండకూడదు అంటే ద్వేషభావంతో ఉండే కోపమై ఉండకూడదు. ఒకవేళ ఏదైనా కోపం వచ్చినా సరే ఆ వ్యక్తిని మంచి మార్గం నడిపించడానికి అతని మీద కోపంతో కొన్ని సందర్భాలు కఠినంగా మాట్లాడినా సరే సూర్యుడు అస్తమించే లోపల ఏం చేయాలండి ఆ కోపం? భార్యాభర్తల మధ్య కొన్ని సందర్భాల్లో మాట మాట్లాడుకుని కోపడుకుంటారు. ఇప్పుడు దాన్ని ఏం చేయకూడదు, దాన్ని మనసులో ఉంచుకుని ఆ కోపాన్ని మాట్లాడుకోకుండా ఆ రోజుల తరబడి ఉండకూడదు. ఆ రోజుల తరబడి ఉన్నాము అంటే మనం ఏం చేస్తున్నాం? పాపం చేస్తున్నాం ఖచ్చితంగా. ఎలా పాపం చేస్తున్నాం అంటే మాట్లాడబోతే ఆ వ్యక్తి హృదయంలో ద్వేషభావాలు పెరుగుతాయి. ఎవరో చోటు ఇచ్చినట్టు అంటే దుష్టులు చోటు ఇచ్చినట్టు, మరణం మనల్ని ఏలుబడి చేస్తున్నట్టు. కాబట్టి ఇంకెక్కువ పాపం చేసిన వారు అవుతామని. సూర్యాస్తమించే లోపు అంటే సాయంత్రం లోపు ఏం చేయబడాలి? సమాధాన పడటానికి ఆలోచించాలి. ఒక సహోదరుడు కానీ భార్యాభర్తలు కానీ లేకపోతే ఎవరైనా ఇరుగు వారి మీద కోపతాపాలతో మాట్లాడినప్పుడు దాన్ని ఏం చేయాలండి? సాయంత్రం లోపల సూర్యాస్తమించే లోపల ఆ సమాధాన పడటానికి ఆలోచించాలి. సమాధాన పడకుండా అలాగనే కోపాన్ని రెచ్చి రెట్టించుకుంటూ మనసులో అతను చేసినటువంటి నష్టాన్ని బట్టి ఒకలాంటి భావాన్ని పెంచుకుంటున్నాం అనుకోండి, అది నరహత్యగా నడిపించింది. కాబట్టి అది ఇంకెక్కువ పాపం చేసిన వాళ్ళం అవుతాం. అందుకనే ప్రస ప్రసంగి గ్రంథంలో ఒక మాట అంటాడు, మూర్ఖుని యొక్క హృదయంలో ఉన్నటువంటి కోపం సుఖనివాసం చేస్తా అంటాడు. అంటే ఆతృతపడి కోపపడకుడి అనే మాట కూడా చెప్తాడు బైబిల్లో. తొందరపడి ఎప్పుడు కూడా నేను చేయకూడదు, కోపపడకూడదు. కోపము క్రమశిక్షణ నిమిత్తం రావాలి తప్ప అతను తప్పు చేసినప్పుడు సరైన మార్గం నడిపించడానికి అయి ఉండాలి తప్ప కోపము అలా కాకుండా అతన్ని ద్వేషించి అతను చేసిన దాన్ని బట్టి ఇంకెక్కువగా ఆ చెడు చేయటానికి లేకపోతే అతన్ని పురుగు కంటే హీనంగా చేసి, ఒక మాట చెప్పాలంటే వ్యక్తిత్వాన్ని కోల్పోయి ప్రవర్తించే విధంగా వ్యవహరించకూడదు. ఇప్పుడు ముప్పై పాయింట్గా లేవి లేవి కాండంలో అదొకటి చెప్పి నేను ముగిస్తాను. ముప్పై పాయింట్గా పద్దెనిమిదవ వచనంలోనే ఇంకో మాట ఉంది. కీడు చేసిన వాడికి ప్రతి కీడు చేయకూడదని చెప్పింది దేవుడే. ప్రజల మీద కోపపడడం, కోపం ఉంచుకొనక, అంటే కోపం నిలకడగా ఉండకూడదు, ఆ కోపము సమసిపోవాలి సాయంత్రం లోపు అనేది మనం నేర్చుకుని, చివరి మాటగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలను, నేను యెహోవాను. అంటే ప్రతి వచనంలో కూడా ముగింపులో ఏం చెప్తున్నాడు? నేను యెహోవాను. ఒక విషయం చెప్పి నేను యెహో నేను యెహోవాను అంటే నా వ్యక్తిత్వం ఇది, నా నియమాలు ఇవే, నేను ఇలా బ్రతకాలని కోరుకుంటున్నాను మీ నుంచి, కాబట్టి మీరు ఇలా ఉంటే నాతో సహవాసం కలిగి ఉంటారు, మీరు అలా బ్రతకపోతే నాతో మీరు సహవాసం చేయటం సాధ్యం కాదు. నిన్ను వలె నీ అంటే నిన్ను వలె నీ పొరుగువారిని ఏం చేయమంటున్నాడు? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెను అనే మాట ఏమర్థమిస్తుంది అంటే, ఒక వ్యక్తి తనతో ఎలా ప్రేమించుకుంటాడో ఇతను కూడా ఏం చేయాలండి, అలాగనే ప్రేమించేవాడిగా ఉండాలి. అంటే ధర్మశాస్త్రం అంతట్లో కనిపించే ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞల్లో ఇది ఒకటే. అంటే సాటి మనిషి పట్ల ఒక మనిషికున్న బాధ్యత ఏంటి ఈ ఆజ్ఞ ప్రకారంగా? సాటి మనిషి పట్ల ఎలాంటి బాధ్యతను ఈ ఆజ్ఞ తెలియపరుస్తుందంటే, ఇప్పుడు నన్ను నేను ఎలా ప్రేమించుకుంటానో నా పొరుగువాడిని ఇతరులు కూడా అలాగనే ప్రేమించాలనేది ఇక్కడ చెప్తున్నాను. యేసు వారు క్రొత్త నిబంధనలో కూడా పలుమార్లు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. మీరు మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఒకసారి తీస్తే, మత్తయి సువార్త, మార్కు సువార్త, సువార్తల్లో కూడా యేసు పలుమార్లు ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ వచ్చాడు. పంతొమ్మిదో వచనం ఒకసారి చూడండి. ఒక యవనస్తుడి ప్రభు దగ్గరకు వచ్చి నిత్యజీవం పొందడానికి ఏం చేయాలని చెప్పిన సందర్భంలో పాత నిబంధనలో ఈ ఆజ్ఞ జ్ఞాపకం చేశాడు. ఒకసారి పద్దెనిమిదవ వచనంలో, పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం అండి, ఇక్కడ అంటున్నాడు, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమింపవలన వలెను అనునవే అని చెప్పెను. మార్కు సువార్త పన్నెండో అధ్యాయంలో కూడా, మార్కు సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఇక్కడ కూడా శాస్త్రంలో ఒకడు వచ్చి ఆజ్ఞలతో కూడినటువంటి గొప్పది ఏది, ప్రధానమైనది ఏది అడిగినప్పుడు ఒకటి దేవుని ప్రేమించాలి పూర్ణ హృదయంతో అని చెప్పిన ప్రభు రెండో విషయం ఏం చెప్తున్నాడు ముప్పై ఒకటో వచనంలో, రెండోది నీవు నిన్ను వలే నీ పొరుగు వాడిని ప్రేమింపవలనన్నది రెండో ఆజ్ఞ. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏది లేదని అతనితో చెప్పెను. ప్రధానమైనది ముఖ్యమైన ఆజ్ఞలు రెండు చెప్తాడు బైబిల్ అంతట్లో కూడా. అంటే బైబిల్ అంతా యొక్క సారాంశం ఏంటంటే ప్రేమ గురించి మాట్లాడతాడు ఆయన. ఒకటి దేవుని ప్రేమించు, రెండు నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు. ఇప్పుడు దేవుని ప్రేమించిన వ్యక్తి దేవుని ద్రోహం చేయడు. పొరుగువాడిని ప్రేమించిన వ్యక్తి తను తాను ఎలా ప్రేమించుకుంటాడో ఇతరులు ప్రేమిస్తే ఇతరులకి ద్రోహం చేయడు. అంటే బైబిల్ అంతటి ఈ రెండు సు సువర్ణ సూత్రాన్ని ఒక వ్యక్తి పాటిస్తే, బైబిల్ నమ్ముతున్న వ్యక్తిగా నిజంగా నువ్వు బైబిల్ నమ్మితే, దేవుని వాక్యాన్ని ప్రామాణిక చేసుకొని నీ జీవితాన్ని కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే, దేవుని ప్రేమించిన వ్యక్తి దేవుని కంటే గొప్పగా దేన్ని ఎంచడం, దేవునికి అన్ని విషయాలు ప్రాధాన్యత ఇస్తాడు, దేవుని చిత్తం జరిగించే విషయంలో ఆలోచన చేస్తాడు, దేవుని దేవునిగా గణపరచడానికి ప్రయత్నం చేస్తాడు, దేవుని ఇంకో రూపంలో తీసుకురాడు, దేవుని నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించడు, దేవుని ఆరాధించే విషయం నిర్లక్ష్యం చేయడు. అప్పుడు దేవుని పరంగా అన్ని విషయాల్లో గణపరచడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనిషి దగ్గరకు వచ్చిన తర్వాత రెండో ఆజ్ఞ ఏంటంటే పది ఆజ్ఞల్లో రెండో నియమం ప్రకారంగా నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించడం అనే మాటతో ధర్మశాస్త్రాన్ని మొత్తాన్ని, పది ఆజ్ఞల మొత్తాన్ని ఈ రెండు ఆజ్ఞలతో మిళితం చేసేసాడు ఆయన. కాబట్టి నన్ను నేను ఎలా ప్రేమించుకుంటానో అప్పుడు ఇతరులు కూడా నేను అలా ప్రేమిస్తే నేను పరిశుద్ధంగా జీవించినట్లు. అలా కాకుండా ఒక స్వార్థపూరితంగా ఒకవేళ వ్యవహరిస్తే మాత్రం నేను పరిశుద్ధుడిగా జీవించే విషయంలో లోపం కలిగి ఉన్నట్లు. కాబట్టి ఇశ్రాయేలుకి దేవుడు ఏం నేర్పాలనుకుంటున్నాడు ప్రజలకి అంటే, ఇదిగో నిన్ను నువ్వు ప్రేమించుకుంటున్నావు కదా, నీకు ఆకలిగా ఉంటే ఎవరైనా అన్నం పెట్టాలని కోరుకుంటావు, నువ్వు ఇబ్బందుల్లో ఉంటే ఎవరైనా సహాయం చేయాలని కోరుకుంటావు, బాధల్లో ఉంటే ఓదార్చాలని కోరుకుంటావు. ఇలాగా నిన్ను నీవు ఎలా ప్రేమించుకొని ఎలాగ ఆదరించుకోవడానికి ఎలాగ ధైర్యం చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తావో ఇతను కూడా అలాగే ఆదరించి ధైర్యపరిచి ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తే విశ్వాసంలో పరిపక్వమైన స్థాయికి వస్తున్నట్లు, అలా కాకపోతే విశ్వాసంలో బలహీనులుగానే ఉన్నట్లు. కాబట్టి పద్దెనిమిదవ వచనంలో ఉన్నటువంటి నియమాల ప్రకారంగా మనం చూస్తే కీడు ప్రతికీడు చేయటం అనేది దేవుని పిల్లల యొక్క స్వభావం కాదు, అది నేర్చుకుందాం. ఒకవేళ మనం కీడు చేసినా సరే మేలు చేత ఏం చేద్దాం, వారిని యోసేపులాగా జయించడానికి ప్రయత్నం చేద్దాం, దావీదులాగా మేలు చేసి దేవుడు అనుమతించాడు కాబట్టి నేను ఏపాటి వాడిని అని మనం మనం దేవుడికి అప్పచెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అప్పుడు మూడు రెండో విషయం, కోపం మనసులో ఉంచుకోకూడదు. అంటే కోపం భావోద్రేకము, రెండు విధాలుగా కోపం సంభవించింది. అది మేలు కొరకు సంభవించింది, కీడు కొరకు సంభవించింది. మేలు కొరకు అంటే ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఆ తప్పుని దిద్దటానికి క్రమశిక్ష చర్య నిమిత్తం వచ్చినటువంటి భావోద్రేకమే కోపం అయితే అది మంచి కొరకు వచ్చింది. కొన్ని సందర్భాల్లో కోపము ప్రతీకారేచ్ఛతో వచ్చిందండి. అంటే ఎప్పుడో చేసినటువంటి వాటిని కూడా మనసులో పెట్టుకొని దాన్ని ఏం చేస్తారు, ద్వేషభావంతో కీడు చేయడానికి పూనుకుంటారు. ఆ కోపము నరహత్య నడిపించింది. ఒక వ్యక్తి యొక్క ఉనికిని అంగీకరించలేక ఆత్మ సంబంధం కూడా నరహత్య అది. కాబట్టి ఈ కోపం అనేది నిలకడగా ఉండకూడదు. కోపడినప్పుడు సాయంత్రంలో ఏం చేయబడాలంటే సమాధాన పడటానికి ఆలోచించాలి. దేవుడికి ఉన్న కోపానికి మనిషికి ఉన్న కోపానికి చిన్న వ్యత్యాసం ఉంది. దేవునికి కోపం వచ్చినప్పుడేమో దేవుడు ఏం చేస్తాడు? దేవుడికి కోపం ఉందా? బైబిల్లో ఎక్కడైనా మనకు దేవుని కోపం ఉన్నట్టుగా చూస్తామా? ఏమండి, దేవుని కోపం ఉన్నట్టుగా చూస్తామా? ఎవరేం మాట్లాడలేదు.
చూస్తామండి.
దేవుడి కోపం ఉందండి, దేవుడి కోపం లేదనుకోకూడదు.
పాపం చేసాం.
దేవుడికి ఎంత దీర్ఘశాంతం ఉందో, ఎంత ప్రేమ స్వరూపో, అనంతమైనటువంటి ప్రేమ స్వరూపో, ఆయన యొక్క ఉగ్రత, ఆయన యొక్క రౌద్రం, ఆయన కోపం కూడా బైబిల్లో అనేక సందర్భాలు చూస్తాం. అంటే ఈ దేవుని కోపము, ఆయన రౌద్రము ఎప్పుడు కూడా మంచివాని మీద ఉండదు, నీతి మీద ఉండదు, దుర్నీతి మీద ఉండేది. అంటే దేవునికి వచ్చిన కోపమేమో ఆ పాపాన్ని నిర్మూలన చేయడానికి అక్కడ దేవుడి కోపం ఉపయోగపడుతుంది. మనకు వచ్చే కోపమేమో పాపం చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి కోపపడుడి కానీ పాపం చేయకూడదు అనే మాట ఆ కొన్ని సందర్భాల్లో పాపం చేసే పరిస్థితి వస్తుంది. మనం కోపడి బూతులాడుతున్నాం, మనసు ద్వేషిస్తున్నాం, కాని మాట అంటున్నాం. దానివల్ల మన వ్యక్తిత్వాన్ని ఏం చేసుకుంటున్నాం, దిగజార్చుకుంటున్నాం. అలా కాకుండా శాంత స్వభావం యేసు ప్రభు కలిగి ఉన్నాడు. దేవుడు అలాంటి గుణాన్ని పెంచుకోవడానికి సామర్థ్యం ఇచ్చేవాడు కాబట్టి ఆ కోపాన్ని ఒక భావోద్రేకం కాబట్టి దాన్ని అదుపు చేసుకోగలిగే విషయంలో నేను కోపడటం వల్ల మేలు జరుగుతుందా, కీడు జరుగుతుందా? కీడు జరుగుతున్నప్పుడు దాన్ని ఏం చేద్దాం, కంట్రోల్ పెట్టుకోవడానికి సాధన చేసుకుందాం. మేలు జరుగుతున్నప్పుడు దాని విషయంలో ఆ ఇతరులకు మేలు జరుగుతుంది కాబట్టి దాని విషయంలో విశ్వాసాన్ని, ఆత్మసంబంధ జీవితాన్ని బలపరచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకో చిన్న మాట ఏంటంటే, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలని నియమం. ఇది పాత నిబంధన బోధ, కొత్త నిబంధన బోధ కూడా. ఇది కేవలం ఇశ్రాయేలు ప్రజలకు సంబంధించిందని చివరిగా నేను చెప్పి ముగిస్తాను. నిన్ను వల్ల నీ పొరుగు వారంటే, పొరుగు వారంటే ఎవరండి? పొరుగు వారంటే ఇప్పుడు మన ఇంటి పేరుతో చుట్టుపక్కల వల్ల, ఈ చుట్టుపక్కల వల్ల పొరుగు వాళ్ళంటే ఆ, ప్రభు యొక్క సంఘంలో ఉన్నటువంటి సహోదరులైనా పొరుగువారు అంటే?
అవసరతలో ఉన్నవారు.
ఆ, అదండి యేసు నేర్పినటువంటి జాలిగల సమరయుడు అనే స్టోరీ ఉంటాం కదా. మంచి సమరయుడు స్టోరీలో ఎవరైతే అవసరతలో ఉన్నారో వాడి పొరుగువాడే. కాబట్టి పొరుగువారంటే మన ఇంటి పేరటోళ్ళు, లేకపోతే మన కులపోళ్ళు, లేకపోతే మన బంధువులు, మన స్నేహితులు, లేకపోతే మన రక్త సంబంధికులు ఇల్లే కాదండి. ఎవరైతే అవసరంలో ఉన్నారో అవసరం ఉన్న ప్రతి ఒక్కరూ మన పొరుగువారే. నన్ను నేను ఎలా ప్రేమించుకుంటున్నానో నా పొరుగువాడిని కూడా నేను అలా ప్రేమించుకుంటే దేవుని కుమారుడుగా నా విశ్వాసాన్ని వృద్ధి చేసుకున్న వాడిని అవుతాను. ఒకవేళ నేను ఎందుకు ప్రేమించాలనుకుంటే మాత్రం మనం స్వార్థపరులమే. స్వార్థాన్ని విడిచి నిస్వార్థంగా దేవుని పిల్లలుగా బ్రతకడానికి మన జీవితాన్ని సాధన చేద్దాం. మీ అందరు ప్రభునామ వందనాలు తెలియపరుస్తూ నేను ఇంతటితో డివోషన్ కార్యక్రమం ముగిస్తున్నానండి. తర్వాత అంటే దేవుని కట్టడలు పాటించాలనే విషయాన్ని తర్వాత చెప్తాను. పరిశుద్ధ జీవితానికి సంబంధించి మానవ జీవితం నుంచి కోరుకుంటుంది కూడా అదే. దేవుడు అన్ని కాలాల్లో ఆయన మాట శ్రద్ధగా వినాలని, ఆయన నిబంధనలు అనుసరించి నడుచుకోవాలని, ఆ కట్టడల గురించి మనం తర్వాత మనం ఆలోచించేద్దామండి. ప్రభుచితమైతే రేపు కలుసుకుందాం. మీ అందరికీ వందనాలు తెలియపరుస్తూ సోదరుల సమయం చెప్తూ ఉన్నాను.